హామీలు రాష్ట్రంలో ఉన్న ప్రతి నిరుద్యోగ యువతకు ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు అమలు చేసేంత వరకు పోరాడతాం. చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు ఖాళీగా ఉన్న ఉద్యోగాలు వెంటనే భర్తీ చేయాలి. AIYF రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా ఈరోజు నిరుద్యోగ సమస్యకు వ్యతిరేకంగా AIYF AISF ఆధ్వర్యంలో ఈ యొక్క నిరసన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో ఉన్న ప్రతి నిరుద్యోగ యువతకు 2000 రూపాయలు నిరుద్యోగ భృతి చెల్లిస్తామని, రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాలు భర్తీ చేస్తామని, నూతన పరిశ్రమలు ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలోని యువతకు విద్యార్థులకు తగిన ఉపాధి అవకాశాలు కల్పిస్తామని చెప్పిన చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర కావస్తున్నా సరే ఒక్క హామీని కూడా యువతకి ఇచ్చిన, విద్యార్థులకు ఇచ్చిన హామీని ఒక్క హామీని కూడా అమలు చేయకపోవడం పూర్తిగా బాధ్యత రాహిత్యంగా మీ యువజన సమైక్యగా భావిస్తా ఉన్నాం. వెంటనే ఆయనకి యువత పట్ల, విద్యార్థుల పట్ల చిత్తశుద్ధి ఉన్నట్లయితే వెంటనే రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న 1,75,000 ఉద్యోగాలను భర్తీ చేసి నిరుద్యోగ యువతకు కూడా 2000 రూపాయల నిరుద్యోగ భృతి చెల్లించాలి. లేని యెడల యువజన సమైక్యగా, విద్యార్థి సమైక్యగా రాష్ట్ర వ్యాప్తంగా మా ఉద్యమాన్ని మరింత ఉధృతం చేసి రానున్నటువంటి ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు తెలుగుదేశం ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తామని సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం.